Palasa Kasibugga municipality కార్యాలయంలో చైర్పర్సన్ బల్లా గిరిబాబు అధ్యక్షతన సాధారణ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వివిధ వార్డుల కౌన్సిలర్లు తమ వార్డులో ఉన్న సమస్యలను ప్రస్తావించారు. ఆయా శాఖలకు సంబంధించిన అధికారుల దృష్టికి సమస్యలను తీసుకెళ్లారు. అధికారులు స్పందిస్తూ సమస్యల పరిష్కారానికై కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే 18వ వార్డు కౌన్సిలర్ సనపల సింహాచలం మాట్లాడుతూ తమ వార్డులో కరెంటు ప్రాబ్లం మరియు కుక్కల బెడద ఎక్కువగా ఉందని చైర్మన్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే చైర్మన్ గారు స్పందిస్తూ సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారం దిశగా తీసుకెళ్లారు. అలాగే గురు సూర్యనారాయణ మాట్లాడుతూ తమ వార్డులో చాలా మందికి విద్యుత్ సౌకర్యం లేదని, కరెంటు ఫోన్ కావాలని విద్యుత్ అధికారుల దృష్టిలో తమ సమస్యను తీసుకెళ్లారు. వెంటనే అధికారులు స్పందిస్తూ సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే దుర్గాప్రసాద్ మాట్లాడుతూ కరెంటు మీటర్లు ఇవ్వడం లేదని, ఆ సమస్యను త్వరగా ఉన్నత అధికారులతో మాట్లాడి క్లియర్ చేయాలని ఆయన చైర్మన్ గారికి కోరారు.
తగిలే పరిస్థితులు ఉన్నాయి. లోడ్ పడితే అలాంటివి కూడా కనీసం వైర్లు కూడా మాత్రం లేదు, కనీసం పోల్స్ కూడా మాత్రం లేదు, పూర్తిగా పాడైపోయినాయి. సుమారు కనీసం ఏ చెప్పిన తర్వాత కనీసం వార్డులోకి వాళ్ళని ఎక్కడ ప్రాబ్లం ఉందని కూడా చూడడానికి కూడా కనీసం రాపోయిన పరిస్థితులు ఉన్నారు. కనుక ఆయన ఏఈ గారు ఈరోజు వస్తే మరి ఆయన ఎదురుగే మాట్లాడాలని అనుకున్నాను, మరి ఆయన రాలేదు కనుక మీరనే లేదా వచ్చే మన కౌన్సిల్ మీటింగ్కి ఖచ్చితంగా రమ్మని వారు కోరుతున్నాను.
ఏఈ గారు 10 పోల్స్ వాళ్ళ వార్డులో అవసరం ఉంది, పాత పోల్స్ పడిపోయాయి ఒక దగ్గరట. దాని మీద రెక్టిఫికేషన్ గురించి నా దగ్గర కూడా ఒక లెటర్ ఇచ్చారు. నేను మా అధికారుల ద్వారా ఎస్టిమేషన్కి మీకు పంపించమని తెలియజేశాను. మరి మీరు వెళ్ళి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి అది ఎప్పటిలోగా ఆ ఎస్టిమేషన్ మీరు పంపిస్తారో ఈ సభ ద్వారా తెలియజేస్తే మేము ఆ డబ్బులు కట్టి ఆ పోల్స్ వేయడానికి కావాల్సిన ఏర్పాట్లు మీ ద్వారా చేయించాలని ఈ సభకు తెలియజేస్తున్నాం. మీరు ఆ విషయంపై సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
అని సార్ చెప్పిన వెంటనే వెళ్ళడం జరిగింది. ఆ సమస్య ఇప్పుడు కాదు, ఇంతకు ముందు ఉంది. కానీ ఆ ముందు ఒక అతను ఇల్లు కట్టేశారు. అక్కడ 11 మీటర్ పోలేయాలి, కానీ వేయడానికి ఇంకో సైట్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఒక్కటే సమస్య అయితే ఉండిపోయింది. నేను ఆల్మోస్ట్ పలాసలో నేను చేసిన ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ చేస్తాను సార్. ఇప్పుడు సార్ చెప్పింది ఏంటంటే అక్కడ ఒక ఇంటికి తగులుతుంది, ఇంకొక దగ్గరికి వేస్తే వేరే వాళ్ళ సైట్లోకి వెళ్తుంది. ఆ విషయం చెప్పడం కూడా
సుమారు 10 పోల్స్ పడతాయి సార్. కనీసం మీకు 2-3 సార్లు కూడా చెప్పాను, వార్డులకు రండి, వార్డులకు వచ్చి చూస్తే ఎక్కడ ఇబ్బంది అనేది మీకు తెలుస్తుంది, నాతో పాటు వస్తే.
అది మనకి మున్సిపాలిటీ నుండి అప్లై చేయాలి సార్. నేను సార్
అలాగే వార్డు కొంత వీధులు కూడా పెరగడం జరిగింది. కొన్ని పోల్స్ లేక వాళ్ళు మీటర్ వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు ఆ పోల్స్.
అది మున్సిపాలిటీ నుండి మనకి అడిషనల్ పోల్స్ అన్ని అప్లై చేయాలి సార్.
అవును సార్, మరి నేను ఈ మన లెటర్ రాసాము, రాసిన తర్వాత చైర్పర్సన్ గారు చెప్పినప్పుడు కూడా మీరు కనీసం కౌన్సిలర్ చెప్పారంటే కనీసం
చెప్పడం కూడా జరిగింది కదా.
కమిషనర్ గారు, మన కౌన్సిలర్ సభ్యులు.
వార్డులోకి రావాలి కదా.
లైన్ తగిలేస్తుంది, ఒక ఇల్లు ముందుకు కట్టిస్తున్నారు.
ఒక్క ఫోన్ కోసం కాదు సార్,
చాలా వార్డుల్లో ఈ అడిషనల్ పోల్స్ అవసరం ఉందని నేను వచ్చిన ఈ వారం రోజుల నుంచి కూడా దరఖాస్తులు వస్తున్నాయి. అలాగే గౌరవ కౌన్సిలర్స్ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఎలక్ట్రికల్ ఏఈ గారు చెప్పినట్టు మనం మన మున్సిపాలిటీ నుంచే మనకి ఎన్ని పోల్స్ అవసరం అనేది మనం చూసి మనం ఒక దరఖాస్తు వాళ్ళకి చేయాల్సి ఉంది. దానికి డిపాజిట్ అమౌంట్ ఒక్కొక్క పోల్కి 500 చొప్పున మనం రిజిస్ట్రేషన్ చేసి పెట్టినట్టయితే వాళ్ళు ఎస్టిమేట్ చేస్తారు. ఎస్టిమేట్ చేసిన తర్వాత ఆ పోల్స్ వాళ్ళు మనకి తీసుకొచ్చి మనకి ఎక్కడ కావాలనుకుంటున్నామో అక్కడ వాళ్ళు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పోల్స్ విషయం మీద కూడా దృష్టి పెట్టాం. ఈ విషయాలన్నీ నోట్ చేసుకున్నాం సార్.
తొందరగా.
సభ్యులందరికీ కూడా, గౌరవ సభ్యులందరికీ కూడా మళ్ళీ ఇంటిమేట్ చేస్తాం. ఒక పర్సనల్గా ఇంటిమేట్ చేస్తాం. అలాగే మన కౌన్సిల్కి సంబంధించి ఒక గ్రూప్ కూడా మనం క్రియేట్ చేసి ఉన్నాం కాబట్టి డెఫినెట్గా మన ఆఫీస్ నుంచి కూడా ఏ ఏ వార్డులో ఈ పోల్స్ ఎన్నెన్ని రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆ వివరాలను సేకరించి తప్పకుండా వచ్చే ఏర్పాటు మనం చేస్తాం సార్.
ఆ రోజుల్లో మనం తీసుకొని దానికి డీడీ కూడా తీసి మనం ఈ మున్సిపాలిటీలో ఎన్ని పోల్స్ అయితే వాంటింగ్ ఉన్నాయో అన్ని పోల్స్ కూడా ఫుల్ఫిల్ చేద్దామని తీసుకోవడం జరిగింది. కాబట్టి అదే సిఆర్ని కంటిన్యూ చేసి ఇప్పుడు మనం డీడీలు తీస్తే సరిపోతుందని నా మనవి. అయితే ముఖ్యంగా ఈ స్వాతంత్ర భారతదేశంలో సుమారుగా 75 సంవత్సరాలు దాటింది. అయినా కానీ ఇంకా మౌలిక సదుపాయాలతో ఇంకా ఎన్నో తరాలు ఈ నాయకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నారు, కానీ అయినా కానీ ఇంకా కొట్టుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి వీధిలో కూడాను లైట్లు అనేవి వెలగట్లేదండి. ఒక లైట్ చెప్పాలంటే 15 రోజులు మినిమం పడుతుంది. 15 రోజులు మార్చాలంటే మన లాంటి వాళ్ళు ఒక కౌన్సిలర్గా ఉండి వార్డులో ఒక వ్యక్తి ఒక లైట్ మార్చి లైట్ పోయిందని కార్బన్ దొరకడమే, లైట్ మార్చడం కూడా. ఎందుకంటే మన లైట్లు మన దగ్గర లేవు ఇప్పుడు అంటాము, పార్ట్స్ పోయినాం అంటాం. కార్బన్ దొరకడానికి కూడా కనీసం మనకి మెటీరియల్ లేదు, నెక్స్ట్ మ్యాన్ పవర్ లేదు. అలాంటప్పుడు మనం మినిమం మౌలిక వసతులు కల్పించలేకపోతే ఇంకెందుకంటే మనకి ఈ పదవులన్నీ. నేను చెప్పి సుమారుగా డిఈ గారికి చెప్పాను. ఇంకా నెక్స్ట్ చెప్పిన తర్వాత ఎవరైతే మనకి ఎలక్ట్రికల్ సురేష్ గారు ఉన్నారు వాళ్ళకి చెప్పాను. ఎప్పుడు చూసినా ఎల్సీ లేదంటారు. 4-5 సార్లు చెప్తే ఎల్సీ కావాలి, మాకు పలాస నుంచి ఏఈ గారి నుండి ఎల్సీ కావాలి అంటారు. ఎల్సీ గారు ఆయన అడిగిన వెంటనే సార్ సురేష్ ఫోన్ చేయండి అంటారు. ఆయన ఇస్తారో లేదో తెలియదు కానీ ఎప్పుడు మీరే కంప్లైంట్.
ఫోన్ చేస్తే వెంటనే
దాన్ని రెక్టిఫై చేయడానికి వీలు లేదా మనకి? శాశ్వతంగా రెక్టిఫై చేయలేమా?
ఎల్సీలు అంటే
అలాగే నుంచి నెక్స్ట్ దయ ఉంచి మినిమం మౌలిక వసతులు కల్పిస్తే మనం నిజంగా మనం ధన్యం అవుతాము.
బ్యాక్ సైడ్
ఈ సభకి, ఈ మున్సిపాలిటీ ప్రజలకి మనం అందరం కూడా రుణం తీర్చుకుంటామని నేను భావిస్తున్నాను. కాబట్టి మిగతా కాలువలు, డ్రైన్లు ఎలాగుంటే లేవో, లేదంటే వర్షాకాలం వస్తుంది, పాములు, జర్రీలు, విపరీతమైన పాములు ఉన్నాయి, విపరీతమైన స్నేక్ బైట్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి తెలుస్తుంది. అక్కడికి వెళ్తే డ్రగ్స్ ఉంటే లేకపోతే లేదు, లేదంటే వేరే దగ్గర రిఫర్ చేస్తుంటారు. కాబట్టి మనం దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని పరిష్కరించుకోవాల్సిందిగా కోరుచున్నాను అధ్యక్ష.
గౌరవ సభ ద్వారా ఈ మెటీరియల్ ప్లస్ స్టాఫ్ ఒక ఇద్దరు సప్లై చేయడానికి మనం ఇంతకు ముందు టెండర్ ఇచ్చున్నాం. ఆ టెండర్కి సంబంధించి టీ గారి దగ్గర వివరణ ఉంటుంది. కమిషనర్ గారు కొత్త కాబట్టి ఈవేళ మొన్ననే వారమైంది జాయిన్. టీ గారి దగ్గర వివరణ ఉంటుంది, వాళ్ళకి ఎంత డబ్బులు ఇస్తున్నాం, వాళ్ళు ఎంతమందికి సప్లై చేస్తున్నారు. గతంలో ఈఎస్ఎల్ కంపెనీ వారు చూసుకునేవారు, అది ఇప్పుడు మన మున్సిపల్ సిబ్బంది ఒకరో ఇద్దరు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. టెండర్ ఇవ్వడం జరిగింది. టెండర్దారుడికి బిల్ అప్లోడ్ ఇప్పుడు 3 months అయింది, అప్లోడ్ జరగలేదని నేను అనుకుంటున్నాను. అయిందా లేదా డిఈ గారు పూర్తి వివరాలు ఎలక్ట్రికల్కి సంబంధించి సభ దృష్టిలో ఉంచవలసిందిగా డిఈ గారిని కోరుతా ఉన్నాను.
గౌరవ సభ్యులు సింహాచలం గారికి నమస్కారం అండి. మనకి ఓవరాల్గా 31 వార్డుల్లో 3400 స్ట్రీట్ లైట్స్ ఉన్నాయండి ఓవరాల్గా. అవి అనునిత్యం రిపేర్స్ అవుతూ ఉంటాయి మాయిశ్చర్ పడడం వల్ల. గత 2 నెలల నుంచి మనకి వర్షాలు ఇవి ఎక్కువ పడడం వల్ల ఈ కార్బన్ లేయర్ ఫామ్ అవడం వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇక్కడ ఇష్యూ ఏంటంటే అన్నీ ఒకేసారి రావడం వల్ల వన్ బై వన్ చేసుకుని రావడం వల్ల కొంత గ్యాప్ వస్తుంది. ఆల్టుగెదర్ మన దగ్గర ఇక్కడ ఉన్నది 5గురు ఉన్నారండి ఈ రిపేర్స్ చేసేవాళ్ళు. అందులో ఈ ముగ్గురు పోల్స్ ఎక్కుతారండి, ఇద్దరు హెల్పింగ్ చేస్తున్నారు. గతంలో ఈఎస్ఎల్ అనే ఫర్మ్ ద్వారా మొత్తం ఆల్ మున్సిపాలిటీస్ మెయింటెనెన్స్ వాళ్ళకి ఇచ్చామండి. వాళ్ళది టెండర్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది. దాని తర్వాత ఒక మెయింటెనెన్స్ కాంట్రాక్టర్కి ఇది అప్పచెప్పడం జరిగిందండి. వాళ్ళకి ఏంటంటే మనం పేమెంట్ ఎలా చేస్తామంటే ఎన్ని ఈ కార్బన్ పట్టిన ఇవి జనరల్ మెయింటెనెన్స్ చేసేవి నెలలో ఎన్ని చేసాం అనేది దాని ద్వారా మనం బిల్ కంపైల్ చేస్తామండి. అయితే మనం కంటిన్యూస్గా అటెండ్ అవుతున్నామండి. తమరు చెప్పిన తర్వాత రోటరీ నగర్ ఇవన్నీ అటెండ్ అయ్యాను నేను. వన్ బై వన్ వస్తున్నాయి, వన్ బై వన్ చేస్తున్నామండి. కొంచెం అన్నీ ఎట్ ఏ టైం రావడం వల్ల కొంచెం లేట్ అవుతుంది. నెక్స్ట్ ముఖ్యంగా ఎల్సీ ఇష్యూ అయితే ఉందండి. కొన్ని కొన్ని డైరెక్ట్ ఫీడర్ మీద ఉన్నాయి పోల్స్. అలాంటి పోల్స్కి ఎల్సీ ఇవ్వడంలో ఒక పర్టికులర్ టైంలోనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఇస్తున్నారు. ఆ టైంలో మనకి అదర్ కంప్లైంట్స్ ఉండడం వల్ల కొంచెం గ్యాప్ క్రియేట్ అవుతుంది. ఆ మాట నిజమే సార్. అది కొంచెం నేను ఎలక్ట్రికల్ ఏఈ గారు డిఈ గారితో మాట్లాడి కొంచెం రెక్టిఫై చేస్తాను సార్.
ఏజీఎం అతను 10 రోజుల వరకు లైట్ వేసే పరిస్థితి అయితే కనిపించడం లేదు. వాళ్ళు చెప్పిన ఆవేదనని మనం ఎలా రెక్టిఫికేషన్ చేస్తాము? మరి ఇద్దరు ముగ్గురు ఈ 3500 పోల్స్కి ఇద్దరు ముగ్గురు 2500 ఈఎస్ఎల్ కంపెనీ క్యాన్సిల్ చేసేటప్పుడు అందులో 2500 అని నేను చదివాను ఫైల్. ఇప్పుడు మీరు 3500 అంటున్నారు. ఈ మధ్యలో ఎన్ని పెరిగాయో మరి ఎవరు మట్టుగా
3400 సార్.
3400 మనకి రికార్డెడ్గా ఉంది.
3400 పోల్స్కి సంబంధించి ఒక్కసారి కానీ ట్రబుల్ వస్తే అక్కడ ఉన్న కౌన్సిలర్ కానీ అక్కడ ఉన్న పబ్లిక్ కానీ ఫోన్ చేస్తే 24 అవర్స్లో మన నిబంధన ప్రకారం లైట్ బాగు చేయాలని ఉంది. ఆ లైట్ బాగు చేయడానికి మనకి 10 రోజులు అవుతుంది. దీన్ని మనం పరిష్కరించుకోవడానికి ఏ విధంగా ముందుకు వెళ్తే సరిపోతుందని మీరే డైరెక్షన్ చేసి అవసరమైతే టెండర్ కాంట్రాక్టర్తో మాట్లాడి మరి నలుగురు వర్కర్స్కి సప్లై చేయమని చెప్పి వాళ్ళకు కూడా మనం జనరల్ ఫండ్లో మీట్ అవ్వడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసి కంపల్సరీ ప్రతిరోజు రిపేర్స్ అనేవి కూడా క్లియర్ చేయడానికి మనం చర్యలు తీసుకోవాలని సభ ద్వారా తెలియజేస్తున్నాం. కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. దీనిపై మనం ఈ స్పేర్ పార్ట్స్ సంబంధించి పోతున్నాయని చెప్తున్నారు.